హాయ్ అండి, నమస్తే, నేను మీ రామ్మూర్తి. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్టయితే ఆగిపోయిన సంపాదన అంటే మీ జీవితంలో ఆగిపోయింది, ఇంకా నాకు డబ్బులు అనేది నా జీవితంలో నేను సంపాదించలేను, డబ్బులు అనేది అధిక మొత్తంలో దగ్గర రావడం లేదు, వచ్చిన డబ్బులు నిలవడం లేదు, నాకు సంపాదన చాలడం లేదు అంటే మీ జీవితంలో ఆగిపోయిన సంపాదన మీ జీవితంలో మళ్ళా చిగురించాలి అంటే పెద్ద చెప్తుంటారు, ఆ చెట్టు ఎండిపోయిందిరా ఇంక పనికి రాదు అనుకుంటారు. ఆ విధంగా మనలో డబ్బు అనేది ఆ యొక్క సరఫరా, యూనివర్సిటీ సరఫరా నిలిచిపోయింది అని భావించేవాళ్ళు, నాకు అవసరాన్ని మించి డబ్బులు రాదు అని భావించేవాళ్ళు ఈ యొక్క చిన్న పరిహారాన్ని పాటించండి. కంపల్సరీగా మీ జీవితంలో ఆగిపోయిన సంపాదన మళ్ళీ కూడా మీ జీవితంలో వస్తుంది అనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. దానికి మీరేం చేయాలంటే సింపుల్ అన్నమాట, దీనికి ఏం పెద్ద ఖర్చు మీకు ఉండదు కాబట్టి నల్ల నువ్వులు, నల్ల బట్ట, కొద్దిగా స్క్వేర్ ఆకారంలో ఒక నల్ల బట్టని తీసుకోండి, లేదు ఒక హ్యాంకీస్ టైప్ తీసుకోండి, దాన్ని కొద్దిగా కట్ చేసుకోండి. నల్ల బట్ట, నల్ల నువ్వులు, ఆ నల్ల బట్టలో నల్ల నువ్వులు కొద్దిగా, కందులు అన్నమాట. కంది బ్యాళ్ళు అంటారు కదా, బ్యాళ్ళు కా పప్పు కాకుండా ముడిగా ఉంటుందన్నమాట కందులు. ఆ కందులు ప్లస్ నల్ల నువ్వులు ఈ రెండు దాంతో ముడి వేసి మీ ఇంట్లో ఎవరైతే పెద్దోళ్ళుగా ఉంటారు, మీకు తల్లిదండ్రులు ఇంట్లో ఉంటే వాళ్ళ ద్వారా కావచ్చు, లేదు మేము ఇండివిజువల్గా ఉంటామంటే భార్యాభర్తలు పిల్లలు అనుకునే వాళ్ళు భార్య దగ్గర మీరు ఆ యొక్క ముడి వేసినటువంటి ఈ రెండు పదార్థాలు నల్ల నువ్వులు ప్లస్ కందులు, ఈ ముడి వేసిన దాన్ని దిష్టి తీసుకొని ఎట్లా తీసుకుంటారు, క్లాక్ వైజ్ మూడు సార్లు, యాంటీ క్లాక్ వైజ్ మూడు సార్లు అనమాట. ఈ యొక్క దిష్టి తీసి దాన్ని ఎవరు తొక్కని ప్రదేశంలో పారే నీళ్ళుంటే పారే నీళ్ళు వేసేయండి, లేదు చెట్టు మొదట్లో వేసేయండి. ఎప్పుడు చేస్తారు? ఎప్పుడైనా కానీ మీరు కార్యనిమిత్తము అంటే పని మీద బయటికి పోయేటప్పుడు కావచ్చు, లేదు మీకు ఎప్పుడు వీలు పడితే ఆదివారం నుంచి శనివారం వరకు మీకు ఎప్పుడు వీలు పడితే ఉదయం మాత్రం చేసుకొని మీ కార్యక్రమం మీరు వెళ్ళినట్టయితే మీకు అద్భుతము. అంటే that means ఆగిపోయిన సంపాదన, ప్రతిరోజు నాకు చాలీ చాలని సంపాదన వస్తూ ఉంది, ఆగిపోయింది, నాకు సంపాదనే లేదు అని భావించేవాళ్ళు ఈ యొక్క చిన్న పరిహారాన్ని పాటించండి. ఆగిపోయిన సంపాదన మీ జీవితంలో మళ్ళా వస్తుంది అనేక మార్గాల ద్వారా అనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. దాంతోపాటు ఇంకా మీకు తొందరగా కావాలి అంటే మీ ఇంటి ముందు ప్రాంగణంలో ఖాళీ ప్రదేశం ఉంటే కరివేపాకు చెట్టుని మీరు పెంచే ప్రయత్నం చేయండి. కరివేపాకు చెట్టు మీకు ఏ విధంగా పెరుగుతుందో మీకు ఆగిపోయిన సంపాదన ఆ విధంగా మీ యొక్క వైపు ప్రవహిస్తుంది. అంతేకాకుండా బ్రాహ్మణత్వంకి బ్రహ్మజ్ఞానము అంటే ఈ యొక్క అర్చకులు ఉంటారు కాబట్టి వాళ్ళకి మీరేం చేస్తారంటే లక్ష్మీ తులసిని ఒక చెట్టుని తీసుకొచ్చి వాళ్ళకు దక్షిణతో పాటు పదకొండు పెడతారా, వంద ఒకటి పెడతారా, మీ స్థాయి కొద్దీ పెట్టి తాంబూలంతో ఆయనకి దానం ఇవ్వండి. అంతేకాకుండా ఈ గో సంరక్షకులు ఉంటారు, గో సంరక్షకులు కావచ్చు, లేదు దేవాలయాలు శుద్ధి చేసేటువంటి దేవాలయ సంరక్షకులు కావచ్చు, వాళ్ళంతా ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏం చేస్తారంటే దేవస్థానం పోయే ముందు మీరు ఇంట్లో పొంగలి మిరియాలు వేసిన పొంగల్ని వండి వాళ్ళకి మీరు వితరణ చేసే ప్రయత్నం చేయండి. ఈ యొక్క మూడు పనులు చేయండి. ఈ యొక్క దిష్టి తీసుకున్నట్టయితే మీకు ఆగిపోయిన సంపాదన అనేక మార్గాల ద్వారా మీకు తిరిగి మళ్ళీ మీ జీవితం ప్రవేశిస్తుంది అనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇక ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూసుకునే ప్రయత్నం చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. Thank you so much. Me Ramamurthy.